హలో అండి అందరికీ. మేము వెళ్ళిన ట్రిప్లో థర్డ్ డే అంటే మూడో రోజు మేము ఎక్కడెక్కడ ప్లేసులకి వెళ్ళాము అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. మేము ఫస్ట్ అయితే ఆ రోజు మార్నింగ్ పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఇది మూడో గేటు అమ్మవారి దగ్గర ఆ టెంపుల్లో ఇది మూడో గేటు. ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యాము లోపలికి. ఇక్కడ మొబైల్ కౌంటర్ ఉంటే మొబైల్స్ అన్నీ కూడా అందరి అందులో పెట్టేసి మేము లోపలికైతే బయలుదేరాము. ఇక్కడ నుంచి ఇక్కడ ఇవన్నీ కూడా అమ్మవారికి, పద్మావతి అమ్మవారు కదా, అన్ని తా కలువ పూలు అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట అక్కడ. ఇంకా మేము వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ అంతా కూడా మా వాళ్ళు ఫుల్ షాపింగ్ చేశారు. ఏం లేదు అంటే కొన్ని లాఫింగ్ బుద్ధాస్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది కదా, అవి ఇంకా ఇంట్లోకి రిలేటెడ్గా పూజా సామాగ్రి అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం అంటే బయటకు వచ్చిన తర్వాతనే ఈ ప్లేసెస్ అన్నీ కూడా ఉంటాయి ఇటువైపుకి. మళ్ళీ అక్కడి నుంచి కొన్ని ఫొటోస్ తీసుకొని అక్కడి నుంచి రైట్ సైడ్కి వెళ్తే ఇంక ఇవన్నీ కూడా రుద్రాక్షలు, ఈ దండలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఎవరన్నా ఒకవేళ వెళ్ళినప్పుడు చూడకపోతే చూడండి, రుద్రాక్షలు అయితే చాలా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా కొంచెం షాపింగ్ ఏరియాలో ఏరియా ఎక్కువ ఉందన్నమాట.
సో ఇక్కడ చూసారా గవ్వలు, ఇవి చిన్నప్పుడు అష్టాచమ్మ ఆడటము అవన్నీ ఆడేటప్పుడు ఇవన్నీ రీకలెక్ట్ అయినట్టుగా టెంపుల్స్లో ఇక్కడైతే నాకు ఎక్కువ గవ్వలు ఫస్ట్లో వచ్చినప్పుడు అయితే ఇక్కడ వెతికి మరీ కొన్ని తీసుకెళ్ళాను కూడా గవ్వలు ఇంటికి.
టూ సైడ్స్ ఈ గవ్వలు గుర్తున్నాయి.
ఇక్కడ అమ్మవారి దగ్గర ప్రసాదం తీసుకొని మళ్ళీ మేము ఇక్కడ నుంచి మొబైల్స్ తీసుకొని గోవిందరాజు స్వామి టెంపుల్కి ఇక్కడ నుంచి బయలుదేరామన్నమాట. ఇక్కడైతే మొత్తం ఇంకా పూజా సామాగ్రి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మేము దేవుళ్ళకి ప్రసాదం మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ప్రసాదం పెట్టడానికి చిన్న చిన్న గిన్నెలు, ఓన్లీ అవి పూజ చేసినప్పుడు మాత్రమే ప్రసాదంగా మాత్రమే యూజ్ చేసేలాగా గిన్నెలు అంతకుముందు వచ్చినప్పుడు తీసుకున్నాం చిన్న చిన్నవి, అవి ఇంకో సైడ్ ఉంటాయి. ఇక్కడ అన్నీ కూడా మొత్తం పూజ సామాగ్రి ఉంటాయండి, చాలా బాగుంటాయి. మనం కొనుక్కోవాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు, క్వాలిటీ ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము, లోపలికి వెళ్ళిపోయాము. మొత్తం అవే ఉంటాయి. మళ్ళీ ఇక్కడ కూడా అందరూ వాళ్ళు లుకేశారు. మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ గోవిందరాజ స్వామి టెంపుల్లో ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం అయితే అన్నదానం అవుతుంది. అన్నదానం అవుతున్నప్పుడు మేమైతే తిన్నాం, చాలా బాగుంది. అన్నదానం దొరకటమే మనకి అదృష్టం అనుకోవాలి. క్రౌడ్ అయితే విపరీతంగా ఉంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేమందరం కూడా ఇలా గ్రూప్ ఫోటో తీసేసుకొని మళ్ళీ మేము రిటర్న్ కపిల తీర్థంకి వెళ్ళిపోయాం. అసలు ఇక్కడ రాకుండా ఉంటామా, అందులోనూ కార్తీక మాసం. ఇక్కడైతే ఎవ్రీ టైం ఒక బ్యూటిఫుల్ మెమరీ అనమాట. ఎప్పుడు వచ్చినా ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని అంటారు కదా, అవి వెలిగించకుండా అసలుకి వెళ్ళమన్నమాట. ఏ సీజన్లో వచ్చినా సరే, ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీగా ఇక్కడ చేస్తాం అది. సో మేమందరం ఇక్కడ నుంచి బయలుదేరి లోపలికి వెళ్ళాం. మేమందరం లెవెన్ మెంబర్స్ వచ్చామని చెప్పాం కదా. ఇంకా మొత్తానికి ఇక్కడ నుంచి బయలుదేరి లోపలికి వెళ్ళాము. ఇంకా
ఆ ఒత్తులు వెలిగించడంతో పాటు ఇంకొక స్వీట్ మెమరీ ఏంటంటే ఇక్కడున్న కొండ ముచ్చులకి ఫుడ్ పెట్టడం. చాలా చాలా ఇష్టం నాకు వాటికి అలా ఫుడ్ పెట్టడం. ఎంత ముద్దుగా తీసుకుంటే అవి కోపం వస్తే కూడా అలానే ఎగబడతాయి. బట్ ఏంటంటే అలా ఫుడ్ పెట్టడం నాకు ఇష్టం అన్నమాట. ఇక్కడ మేమందరం చెప్పులు అక్కడ ఇడవాలి ఇక్కడ ఇడవాలి అది ఇది అనుకుంటూ మేము ఇలా బయలుదేరి ఇలా వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ అంతా సైడ్కి అటు కపిల తీర్థం దగ్గర అటు లోపలికి వెళ్ళడానికి ఒక ఉంటుంది అది ఇది అని చెప్పేసి చెప్తూ ఉన్నాము. ఇంకా సైడ్కి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విగ్రహం లాగా పెట్టి ఇలా చేస్తూ ఉన్నారు. అదైతే కంపల్సరీగా క్యాప్చర్ చేసాను, చాలా బాగుంది జరిగినట్టున్నాయి. అదే రోజు లక్కీయెస్ట్ ఏంటంటే నాగుల చవితి జరుగుతుంది. ఇంకా అదొక స్పెషల్ మూమెంట్ ఆ రోజు అయితే. ఫుల్ ఇక్కడ కోతులు ఇక్కడ మేము ఒత్తులు వెలిగిస్తాము ఎవ్రీ టైం. ఇక్కడ ఫుల్గా జరిగిపోయినాయి. అప్పటికే మేము టూ టెంపుల్స్కి వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ బాగా పూజలు అయితే జరిగిపోయినాయి. మేము వచ్చిన తర్వాత మళ్ళీ అందరం కూడా అక్కడ ఒత్తులు వెలిగించాము. ఇంకా అందరూ పాలు పోసి ఎగ్స్ పెట్టారు కదా, అవన్నీ కూడా ఈ కోతులు అక్కడనే పగలగొట్టుకొని తింటాం, పైకి తీసుకెళ్ళటం అలా చేస్తూ ఉన్నాయి అన్నమాట. అల్లరి బాగా చేస్తున్నాయి ఇక్కడ. ఇంక ఇవన్నీ మేము పక్కకు వచ్చి మేము అన్నీ పెట్టుకొని ఇంకా వీడియో కొంచెం క్యాప్చర్ చేసుకుంటూ ఇక్కడైతే అసలుకి చాలా బాగుంది. చాలామంది ఇక్కడ మొక్కుకుంటారు కూడా, ఆ దారం చుట్టుకుంటూ స్వామివారికి బాగా మొక్కుకుంటారు. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం అక్కడి నుంచి బయటకు వచ్చి మళ్ళీ లోపలికి స్వామివారి దగ్గరికి వెళ్ళాము. ఇక్కడైతే వాటర్ ఫ్లో ఈసారి కొంచెం తక్కువే ఉంది అని చెప్పాలి ఎవ్రీ టైంతో కంపేర్ చేస్తే. మా వాళ్ళు కొంచెం తడవాలి దాని దగ్గర అని చెప్పేసి చాలా ఎగ్జైటింగ్గా వచ్చారు. కానీ వాటర్ అయితే కొంచెమే ఉన్నాయి, మరీ అంత ఎక్కువ లేవు, కొంచెం అయితే ఉంది, ఆ ఫ్లో అయితే ఉంది. ఇంక ఇక్కడ నుంచి లోపలికి అందరం బయలుదేరేసి స్వామివారిని ఫస్ట్ దర్శనం చేసుకోవాలి కదా. కోనేరు ఇక్కడ ఈ వాటర్ ఫ్లో కొంచెమే ఉంది, పర్లేదు, అయినా ఆ వాటర్ మనం తలపైన చల్లుకున్నా మనకి మంచిదే. సో అక్కడి నుంచి బయలుదేరి ముందైతే దేవుని దర్శనం చేసుకొని వచ్చి తర్వాత ఇటు వద్దామని చెప్పేసి ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కోనేరు వైపుకి ఇటు సైడ్ ఉంది కదా, నడవడానికి స్టెప్స్ ఉన్నాయి. ఎప్పుడు వెళ్ళే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, వీడియో చూసిన వాళ్ళకి తెలిసిన కానీ కామెంట్ చేయండి. ఇంక ఇటువైపు నుంచి ఇట్లా వేవ్ ఉంది కదా, ఇంకా అటువైపు నుంచి అలా వెళ్ళాము. ఇక్కడ కూడా స్టార్టింగ్లో ఇక్కడ కొంతమంది కూడా అక్కడ చేసి ఉంటారు గోడ పక్కకి. ఇక్కడ ఇక్కడ ఒకసారి చేసాము మేము, అక్కడ చేసాం బయట, మళ్ళీ లోపల కూడా ఇక్కడ ఒకసారి అంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ మేము ఒత్తులు వెలిగించి ఆ కోనేరులో వదిలామన్నమాట దీపాలను అయితే. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. కొంతమంది ఆ ఆ వాటర్లో తడవాలని చెప్పేసి సో కొంతమంది అయితే తడిచారు ఆ వాటర్ దాంట్లో. ఇంకా అదే డిస్కషన్ అనమాట, నువ్వు నువ్వు నువ్వా నేనా అన్నట్టుగా డిస్కషన్స్ అవుతూ ఉన్నాయి. ఇంకా కొంతమంది అయితే తడవలేదు. ఇంకా నేను వెళ్ళైతే కొంచెం ఆ వాటర్ చల్లుకొని దండం పెట్టుకొని వచ్చేసాను. ఇంకా రిమైనింగ్ వాళ్ళు అక్కడనే కొంచెంసేపు ఉండి అలా అలా ఆడుకున్నారు, ఆ వాటర్లో తడిచేసి అల్లరి అల్లరి చేసుకున్నారు. తర్వాత కొంచెం పిక్స్ దిగేసి అలా మళ్ళీ దేవుని తలుచుకొని ఇంకా చూసారు కదా ఆ వాటర్ ఫ్లో ఇంకా హెవీగా ఉన్నప్పుడైతే అసలు ఒక ఒకసారి వెళ్ళినప్పుడైతే ఫుల్ వరదలప్పుడు అక్కడికి వెళ్ళేంత లేదు. ఒకసారి హెవీ వాటర్లు తడిచినప్పుడు కూడా ఉన్నాయి. చాలు కొంచెం వాటర్ మన తలపైన పడినా మనకు అదృష్టమే. చూసారు కదా ఎలా ఉందో. సో థర్డ్ డే మేము వెళ్ళిన.
సో థర్డ్ డే అయితే ఇలా గడిచింది. ఇంకా ఇక్కడ నుంచి వాటర్ ఫ్లో నుంచి అలా కొంచెం చల్లుకొని నీళ్ళు అక్కడ నుంచి అయితే మళ్ళీ మేము టెంపుల్ బయట బయటకు వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో కొండముచ్చులతో ఒక మంచి బ్యూటిఫుల్ మెమరీ ఉందని చెప్పేసి. ఇక్కడ ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా ఇలా బనానాస్ ఇవ్వటం నాకైతే చాలా చాలా ఇష్టం. అవి మంచిగా రిసీవ్ చేసుకుంటాయి, అంటే ఫుడ్ పెట్టడం ఇష్టం అనమాట. సో అక్కడి నుంచి వాటికి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ కొన్నేమో నాకు ఇవ్వట్లేదని ఒకటైతే ఇట్లా లాస్ట్లో ఒకదానికి ఇస్తుంటే ఒకటి వచ్చేసింది. అదొక అంటే ఫుడ్ అంతా బనానాస్ అవి వాటికి ఫుడ్ ప్రాపర్గా ఏమి లేదు అని అనిపించింది ఈసారి అయితే. ఎవ్రీ టైం అయితే అట్లా ఉండేది కదా, అందరూ వేసేవాళ్ళు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇక్కడ నుంచి వచ్చేసి మళ్ళీ రిటర్న్ మేము అన్ని లగేజెస్ సర్దుకొని ఇంకా తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే ఇక్కడికి వచ్చేసాము. ఫుల్ క్రౌడ్ ఉంది. ఫస్ట్ ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నాము. కొంతమంది ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళారు, ఇంకొంతమంది అయితే ఇక్కడనే మేము ఉన్నాము. ఇంకా ఎంత క్రౌడ్ అంటే ఈ ఈ టైంకి అట్లానే ఉంటుందేమో. ఇంకా మేము వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ అందరం కూర్చొని ఇలా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము, ట్రైన్ గురించి చూస్తూ ఉన్నాము. ఇదొక మంచి మెమరీ అన్నమాట. ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది, దర్శనాలు బాగా అయినాయి, సక్సెస్ఫుల్గా అయిపోయింది. అందుకు చెప్పేస్తున్నారు మా వాళ్ళు బాయ్ ఫ్రెండ్స్ అని. ఇది ఎండ్.